ఏడు వారాల వెంకన్నగా ప్రసిద్ధి చెందిన వాడపల్లి వెంకన్నను దర్శించుకునేందుకు వచ్చిన భక్తులకు సౌకర్యవంతమైన దర్శన భాగ్యాన్ని కల్పించాలని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు ఈ సందర్భంగా వాడపల్లి దేవస్థానం డిప్యూటీ కమిషనర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బండార్ మాట్లాడుతూ కోనసీమ తిరుమలగా ప్రసిద్ధికెక్కిన కొత్తపేట నియోజకవర్గం ఆత్రేపురం మండలం వాడపల్లిలో వెలిసిన కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శన భాగ్యాన్ని భక్తులందరికీ సౌకర్యవంతమైన దర్శనాలను కల్పించాలని దానికి గ్రామస్తులు కూటమి నాయకులు మీడియా అందరూ సమిష్ఠగా మరింత ఖ్యాతి పెంచేలా కృషి చేయాలని ఎమ్మెల్యే బండారావు విజ్ఞప్తి చేశారు ఆలయ ఈవో భూపతిరాజ్ కిషోర్ కుమార్ స్థానిక నాయకులతో కలిసి గోశాల వాహన పార్కింగ్ ప్రదేశం క్యూ లైన్లు అన్నదాన సంతర్పణ ప్రాంతాలను పరిశీలించారు అలాగే ఆలయంలో భక్తుల సౌకర్యార్థం చేపట్టిన పలు అభివృద్ధి పనులపై సమీక్షించారు ఆలయానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ సిబ్బందితో విధులు నిర్వహించే చర్యలు చేపట్టాలని ఆదేశించారు ఈ కార్యక్రమంలో ఆకుల రామకృష్ణ ముదునూరి వెంకటరాజు కరెటూరి నరసింహరావు కాయల జగన్నాథం ముల్లపూడి భాస్కర్రావు జుజువరపు శ్యామల హరిబాబు వెచ్చ అనిల్ సూపర్నెంట్ శ్రీనివాస్ అర్చకులు దేవస్థానం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు కోనసీమ తిరుపతి వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనం చేసుకుని కొత్తపేట నియోజకవర్గ శాసన సభ్యుడిగా స్వామివారి సేవకు నా వంతు కృషి నేను చేయాలని భావించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఈ దేవాలయానికి సంబంధించినటువంటి వసతి సౌకర్యాలు మెరుగుపరచడంలో నావంతి కృషి చేస్తానని స్వామివారి సన్నిధిలో తెలియజేసుకుంటూ ఉన్నారు మరి వాడపిల్లి వెంకటేశ్వర స్వామి వారు రోజు రోజుకి కూడా వైభవీతంగా దినదిన ప్రవర్తమానం చెందుతూ ప్రజల యొక్క విశ్వాస నమ్మకాలకు ప్రతీకగా వారి కోరిన కోరికలు నెరవేర్చే దైవంగా వేలాది మంది లక్షలాది మంది ప్రజానీకం దేశవ్యాప్తంగా వచ్చి ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకుని వెళ్తూ ఉన్నారు వారి ఆశస్సులు పొంది మరి దాని తగ్గట్టుగా ఈ యొక్క దేవాలయాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది దానికోసం మేమందరం కూడా ఏదైతే మాస్టర్ ప్లాన్ను రూపొందించుకోవడం జరిగిందో ఆ మాస్టర్ ప్లాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ భక్తుల యొక్క ఏ విధమైన అసౌకర్యానికి గురి కాకుండా వారికి కావాల్సిన సౌకర్యాలు సమకూర్చడంలో శరవేగంగా అభివృద్ధి సాధించడం కోసం కార్యక్రమాలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ ఉన్నారు ఇప్పటికే కొన్ని సమస్యలు తక్షణం చేసుకోవాల్సిన కొన్ని సమస్యలు గుర్తించుకోవడం జరిగింది ఇక్కడ శనివారం శుక్రవారం రాత్రి నడిచి వచ్చి భక్తులకి డార్మెటరీసు టాయిలెట్సు ఇంకా రూమ్సు వెయిటింగ్ రూమ్స్ ఇటువంటి వాటి మీద ముందుగా దృష్టి పెట్టాలని నిర్ణయం తీసుకుంటా ఉన్నాం అదేవిధంగా ఏదైతే ఈ దేవస్థానం యొక్క వైభవాన్ని ఇంకా ఎన్వడింపు చేయడానికి ఏ కార్యక్రమాలన్నీ కుర్చి చేయలో వాటి అన్నింటి మీద కూడా కార్యాచరణ ప్రణాళిక తీసుకోవడం జరుగుతుంది రాజ్ గేట్ లో పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు గోపర్లంగా దగ్గర వాడపల్లి కొత్త వంతెన వద్ద రావులపాలెం కళా వెంకట్రామ్య సెంటర్లో మూడు హార్చి నిర్మాణం చేపట్టాలని అదేవిధంగా కళ్యాణ మండపం ఇంకా గ్రూప్ ఆఫ్ కళ్యాణ మండపాలు ఎవరు వచ్చి సామాన్యుడు వచ్చినా పెద్దవారు వచ్చినా ఎవరు వచ్చినా ఇంకా వివాహాది శుభ కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా కళ్యాణ మండపాల నిర్మాణానికి కూడా శ్రీకారం చుట్టాలని అదేవిధంగా ఇంకా స్పీకర్స్ ఆడపల్లి గ్రామం వచ్చిన భక్తులందరికీ కూడా ప్రతిధ్వనించే విధంగా స్పీకర్ సిస్టం ఏర్పాటు చేసి తిరుపతి కోడల్లో ఓం నమో వెంకటేశాయ అనే నామస్మరణ అని వినిపించేలాగా కార్యక్రమం తీసుకోవాలనేది పార్కింగ్ ఏరియాస్ డెవలప్ చేయటం లైటింగ్ డెవలప్ చేయటం కోనేర్ డెవలప్ చేయటం అన్నదాన మండపానికి కూడా ఫౌండేషన్ వరకు పూర్తయి ఉంది దాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళాలి అన్నదాన మండపాన్ని పూర్తి చేసిన తర్వాత వెనకాల ఉన్న ఈ యొక్క ఇప్పుడు కూర్చున్నామో అడ్మినిస్ట్రేటర్ ఇక్కడ నిర్మినేటర్స్ కింద తీసుకురావాలనేది ఇంకా వేరే ల్యాండ్ ఏదైతే ఇక్కడ ఉన్న ఆరు ఎకరాల సెంట్ల భూమిని కూడా అక్కడ కూడా పార్కింగ్ ఏరియా కింద తీసుకోవాలని ఇంకా అన్నిటి కూడా రసాలు కానీ ఇటువంటి చిన్న చిన్న కార్యక్రమాలు ఎక్కడైనా భక్తులకి అసౌకర్యం కలుగుతుంది అంటే వాటి మీద దృష్టి పెట్టి ఇక్కడ సినిమాల రోజునే హెవీ హెవీగా భక్తులు అందరూ వస్తూ ఉన్నారు చాలా భారీ సంఖ్యలో దాని తగ్గట్టు ఎందుకంటే ఇది రూరల్ గ్రామం గత దశాబ్ద కాలంగా దీని యొక్క అభివృద్ధి శరవేగంగా జరుగుతూ ఉంది దానికి తగ్గట్టుగా సౌకర్యాల సమకూర్చల పూర్తి స్థాయిలో చేయకపోవడం వాస్తవం దాన్ని వీలైనంత తొందరలో పూర్తి చేయించాలి ఈ లోపల ఎన్న చిన్న చిన్న సమస్యలు ఇబ్బందులు తలెత్తినా అందరం కూడా సహకరించి ఎందుకంటే స్వామివారిని అగ్రేశ్వర స్వామి వారిని దృష్టిలో పెట్టుకుని అందరూ కరెక్టివ్గా కలిసిమెలిసి అందరూ ఈ యొక్క అభివృద్ధి కోసం సహకరించాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను ఏదైనా ఎవరి దృష్టికి ఏ విధమైన లోపాలు వచ్చినా ఇక్కడ మొన్నే ప్రభుత్వం మారింది కొత్త ప్రభుత్వం ఎన్డీఏ కూటమి వచ్చింది ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారి యొక్క సహాయ సహకారాలతో ఇక్కడ ప్రసాదం స్కీమ్ లాంటి స్కీములు కూడా ఉన్నాయి వాటిని కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో కూడా సాధించుకోవాల్సిన అవసరం ఉంది ఏ మేరకు ఏ విధమైన ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ నిధిలో ఉనివ్వండి కేంద్ర ప్రభుత్వ నిధిలో ఉన్నవ్వండి ఏ విధమైన దాతలో ఉన్నవ్వండి ఏ విధమైన అవకాశం అవకాశాలు అవకాశాలు తీసుకుని యొక్క మన కొత్తపేట నియోజక పరిధిలో వెంకటేశ్వర స్వామి గారు ఏ విధంగా ఇక్కడ వెలుగు వెలుగులు అందిస్తూ ఉన్నారు ఆ వెలుగులు ఇంకా ఇక్కడ నమ్మ వచ్చే భక్తులకి ప్రజానీకానికి సేవ చేయడానికి ఏ విధంగా మేము కృషి చేయగలం ఆ విధానం కృషి చేయడానికి మేమందరం కూడా సంసిద్ధంగా సిద్ధమై ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడ ప్రభుత్వం మండ వచ్చింది ఆరు వారాలు అయ్యింది ఈలోగా కొంచెం సెటిల్ అవడానికి కొన్ని చిన్న చిన్న సమస్యలు కూడా నా దృష్టికి వస్తూ ఉన్నాయి దయచేసి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా పత్రిక మిత్రుల్ని గ్రామస్తుల్ని అందరినీ కూడా ఏదన్నా అందరూ కొన్ని ఒక డిసిప్లిన్గా ఒక క్రమశిక్షణ కట్టుబడి అందరూ కలిసి మనం ఈ యొక్క దేవస్థానం యొక్క గౌరవాన్ని ఇనువడింపజేసేలాగా కృషి చేయడానికి అందరి సహాయ సహకారాలు కావాలి మీ అందరి కృషి కూడా మరువులేనటువంటిది అది దాన్ని ఇంకా కంటిన్యూ చేయాలని కోరుకుంటూ ఏ విధమైన విషయాలున్నా నా దృష్టికి తీసుకొస్తే వాటి విషయంలో నేను కూడా సత్వం స్పందించి దాని మీద అవి చేయడానికి నేను కూడా ప్రయత్నం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ దేవస్థాన సిబ్బంది కానీ గ్రామ ప్రజలు కానీ అందరూ పెద్దలు కానీ అందరూ కూడా ఇది మన నియోజకవర్గంలో ఉన్నటువంటి అతి పవిత్రమైన కలియుగ దైవం వారసీమ తిరుపతిగా భావించిన వెంకటేశ్వర స్వామి వారి యొక్క కీర్తిని దశ దిశలా ఇంకా దాన్ని ఏమిడింప చేసేలాగా అందరం కృషి చేద్దామని సందర్భంగా కోరుకుంటూ ఉన్నారు